హలో అండి, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో బూందీ లడ్డూని సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం చేసిన ఈ లడ్డూలు అయితే కరెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఈ లడ్డు అయితే బాగా కుదురుతుంది. సో ఇప్పుడు ఈ లడ్డు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే ఒక హాఫ్ కేజీ పిండితోటి ఈ లడ్డూలు అయితే చేసుకున్నానండి. హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ వరకు చక్కెర తీసుకున్నాను. మీకు స్వీట్ తక్కువ కావాలి అనుకుంటే ఈ చక్కెర ఎంత వేసుకోవాలో నేను వీడియోలో చెప్తాను. అలాగే ఈ లడ్డూలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇప్పుడు పిండిలోకి నీళ్లు వేసుకొని వీలైనంత లూజ్గా కలుపుకోవాలి. కొంచెం కూడా ఉండలు లేకుండా పిండిని లూజ్గా కలుపుకుంటేనే మనకు బూందీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ ఫుడ్ కలర్ వేసుకోవడం వలన లడ్డు అనేది కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అనేది తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత బూందీ గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకునేటప్పుడు గరిటెను ఒకే దగ్గర కాకుండా కొంచెం గరిటెను అటు ఇటు తిప్పుతూ బూందీ వేసుకుంటే, ఒకే దగ్గర వేసుకున్నారంటే బూందీ అంతా అంటుకుపోతుంది కాబట్టి ఈ విధంగా వేసుకుంటే విడివిడిగా బాగుంటుంది. ఇలా బూందీ వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోకుండా పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా వచ్చి లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మనం ఫ్రై చేసుకున్నామంటే లడ్డు అనేది గట్టిగా వస్తుంది కాబట్టి నేను చెప్పిన విధంగా బూందీని మీరు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే లడ్డు అనేది మీరు ఫస్ట్ టైం చేసినా కానీ బాగా కుదురుతుంది. ఇలా బూందీ వేసుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత అందులో నుంచి కొంచెం బూందీ తీసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకుంటే మనం లడ్డు చుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ లడ్డూలోకి పాకం అనేది రెడీ చేసుకుందాము. నేనైతే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ చక్కెర తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంత స్వీట్ వద్దు అనుకుంటే ఈ చక్కెరలో నుంచి ఒక 100 గ్రామ్స్ వరకు చక్కెర తీసి కూడా లడ్డు చేసుకోవచ్చు. కప్పుతో కొలిచి తీసుకోవాలి అనుకుంటే 2 కప్పుల చక్కెరకి 1 కప్పు వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కూడా అర్థం కాలేదు అనుకుంటే, ఇంకా ఈజీగా చెప్పాలి అనుకుంటే మీరు ఎంత పిండితోటి లడ్డు చేసుకున్నా కానీ చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర మునగడానికి కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి కొలతలు లేకుండా ఇలా ఈజీగా లడ్డు చేసుకోవచ్చండి. మనం ఈ లడ్డు పాకాన్ని మంటను లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మనకి ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలా ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి పాకాన్ని అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బూందీ వేసుకోవాలి. ఇలా బూందీ వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీని కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటే పాకం అనేది బూందీకి బాగా పడుతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు చల్లారనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకొని డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని లడ్డు చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మనకు లడ్డు అనేది ఎంత బాగా వచ్చిందో. జ్యూసీ జ్యూసీగా లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ ప్రాసెస్లో నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.